ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే కీర్తనలు నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో దేవుని వాక్యం నాకు సెలవిస్తున్నది ఏంటంటే, యెహోవా నా పక్షమున కార్యమును సఫలము చేయును. ఆమేన్, హల్లెలూయా. మన కార్యములను మనము తలపెట్టే ప్రతి ఒక్క కార్యాన్ని కూడా దేవుడు సఫలము చేసేవాడిగా ఉన్నాడు. ఈ కీర్తనలో దావీదు గారు అంటున్న మాట, యెహోవానే నా పక్షమున నిలబడి నా కార్యములన్నింటినీ కూడా యెహోవానే నా పక్షమున నిలబడి నా కార్యములన్నింటినీ కూడా సఫలము చేయునని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కీర్తనకారుడు కూడా ఆ మాటనే అంటాడు. కాబట్టి మన జీవితాల్లో ఏ కార్యములైనా కూడా అది సఫలం అవ్వాలి, అది విజయంగా అది ముగించబడాలి. ప్రతి మాటనైనా ప్రతి కార్యానైనా కూడా మనం దాన్ని జయించాలనంటే ఇక్కడ అంటున్న మాట ఏంటంటే, యెహోవా మన పక్షమున ఉండాలి. మనుషులు మన పక్షాన ఉంటారండి. దావీదు గమనించండి, దావీదు జీవితంలో దేవుడు కానీ దావీదు పక్షాన లేకపోయింటే ఎన్ని యుద్ధాలకు వెళ్ళినా, ఎంతమంది రాజుల ఎదుటికి వెళ్ళినా ఓటమినే ఎదురు చూచేవాడు, ఓటమినే చూచేవాడు, కానీ విజయాన్ని చూచేవాడు కాదు, విజయాన్ని పొందుకునేవాడు కాదు తన జీవితంలో. దావీదు ఎక్కడికి వెళ్ళినా దేవుడు ఉన్నాడంట. దావీదు ఏ ఊరికి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా దేవుడు అక్కడ ఉండేవాడంట, యెహోవా దేవుడు. గమనించండి, ఆయన జలముల్లోకి వెళ్ళినా ఆయన ఉన్నాడనంట, అగాధ జలముల్లోకి వెళ్ళినా ఆయన ఉన్నాడనంట, పాతాళంలోకి వెళ్ళినా ఆయన కూడా ఉన్నాడనంట, ఇంకా తన గదిలో వెళ్ళినా ఆయన అక్కడ ఉన్నాడనంట. గమనించండి, ఇక్కడ మనం చూస్తే దావీదు జీవితంలో యెహోవా తన పక్షం ఉన్నాడు కాబట్టి ఆయన చేసే ప్రతి కార్యాన్ని కూడా సఫలము చేస్తాడంట దేవుడు. మన జీవితాల్లో కూడా ఈ వీడియోను చూస్తున్న, ఈ వాక్యాన్ని చూస్తున్న మీ జీవితాల్లో కూడా చాలా కార్యాలు సఫలము లేకుండా, ఫలభరితం లేకుండా, ఆశీర్వదింపబడకుండా ఎన్నో కార్యాలు మధ్యలో ఆపిపెట్టి, మధ్యలో వదిలేసి మనం చాలా వాటిని మన జీవితాల్లో చూస్తూ ఉంటాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూస్తే ఇక్కడ మన పక్షాన దేవుడు ఉండాలి, నా పక్షాన దేవుడు ఉండాలి. ఒక ప్రార్థన చేయండి, దేవా నీవు నా పక్షాన యుద్ధం చేయాలి, నీవు నా పక్షాన వ్యాజ్యం ఆడాలి, నీవు నా పక్షమున నిలబడాలి. మీ బంధువులే మీ ఎదుట నిలబడ్డాడేమో మీ యొక్క మీకు వ్యతిరేకంగా, దేవుడు మీ పక్షం నిలబడితే ఎవ్వరు కూడా నిలువునేరరు. దేవుడు మీ పక్షం నిలబడితే మీకే దేవుడు న్యాయం చేస్తాడు, కార్యాన్ని సఫలం చేస్తాడు, ఆయనే చేస్తాడు, మనుషులు చేయలేరు. ఎందుకంటే మనుషులు నీతో పాటు ఉన్నప్పుడు నీ కార్యాన్ని చూసి, లేదంటే నువ్వు తలపెట్టిన ఆ యొక్క పనిని చూసి వారు గర్వంతో ఉండొచ్చు, చేయలేమని అనొచ్చు, మధ్యలో వదిలేసి వెళ్ళిపోవచ్చు, నా వల్ల కాదని చెప్పొచ్చు. కానీ దేవుడు అటువంటి వాడు కాదండి. దేవుడు మన జీవితాల్లో ప్రతి కార్యాన్ని కూడా సఫలం చేస్తాడు.
దేవుడు మన జీవితాల్లో నీవు తలపెట్టే ప్రతి కార్యాన్ని సఫలం చేయునుగాక. హల్లెలూయా. కాబట్టి దేవుడి యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. యెహోవా మన పక్షంలో ఉండాలి. మన పక్షాన జరిగే ప్రతి కార్యాన్ని కూడా దేవుడే సఫలం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, స్తోత్రం దేవా, నీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ కూడా నిలబెట్టినందుకు మీకు స్తోత్రం. నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం నీవు నా పక్షమునుండగా మాకు విరోధి ఎవడయ్యా? నీవు నా పక్షమునుండగా మా పనులన్నింటినీ మా కార్యములన్నింటినీ సఫలము చేయమని ప్రార్థిస్తూ ఈ వీడియోని చూసిన ఈ వాక్యాన్ని విన్న మీ బిడ్డలని ఆశీర్వదించి దీవించి నడిపించమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.